2024 సంవత్సరంలో ఏప్రిల్ మనకి 9వ తేదీన చైత్ర శుద్ధ పాడ్యముతో ప్రారంభమవుతుంది మన ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ తెలుగువారికి కన్నడ ప్రజలకి కూడా రెండు కూడా ఇద్దరికి కూడా సమానమైనటువంటి ఈ రోజునే మనకు ప్రారంభమవుతుంది. తమిళ ప్రజలకు ఒక వారం ఆలస్యంగా ఈ యొక్క ఉగాది వస్తుంది, దాని తమిళ ఉగాది. మరి మనందరం కూడా మద్రాసీలో, మన క్యాపిటల్ మద్రాసు కాబట్టి ఇంచుమించుగా ఒకే డేట్లో పడతాయన్నమాట ఇవన్నీ కూడా. మరి ఈ రోజున ఉగాది రోజున మనందరం కూడా ఏం చేయాలి, ఆ రోజున ఏ దేవుళ్ళను పూజ చేయాలి, ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ రోజును ఎలా గడపాలి అనేటటువంటిది మనం తెలుసుకుందాం. ఆ రోజున ఉగాది రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఎందువలన అంటే పనులు అవ్వాలి కదా, పచ్చళ్ళు చేయాలా, మొత్తం అందరూ తలంటు స్నానాలు చేయాలా, ఇంటిల్లపాది, ఆ తర్వాత ఇంటికి మంగళ తోరణాలు కట్టాల. దేంతో కట్టాల మనము? ఈ యొక్క మామిడి ఆకులతో కడతాం. ఇంటినే పూల బంతులతో, మా బంతి పువ్వులు కనుక మనకు ఇప్పుడు ఈ కాలంలో దొరుకుతాయి కాబట్టి బంతి పూల డెకరేషన్ మనం చేసుకుంటాం. చేసుకొని ఉదయం తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ఉన్నటువంటి వాళ్ళు కొత్త బట్టలు వేసుకోండి, లేనటువంటి వాళ్ళు శుభ్రంగా ఉతికినటువంటి బట్టల్ని వేసుకొని ఆ తలంటుని కూడా మనం ఎలా చేయాలి అండి అని అంటే నువ్వుల్ని, నల్ల నువ్వుల్ని తమలపాకు మీద పెట్టుకొని తల మీద రేగుపళ్ళు కూడా దొరికితే రేగుపళ్ళని వేసుకొని తలంటు స్నానం చేయాలి. అలా లేని పక్షంలో ఉత్తి నువ్వులు తమలపాకుల మీద నుంచి తల మీద నుంచి పోసుకొని స్నానం చేసిన తర్వాత సేమ్ మన సంక్రాంతి భోగి పండుగ రోజున కూడా మనం అలాగే చేస్తాం. ఆ విధంగా ఈ ఉగాది రోజున మనం ప్రొద్దున్నే అది అయిపోయిన తర్వాత, స్నానం అయిపోయిన తర్వాత ఉదయం పూటే పూజ. ఆ పూజకి ఏం చేయాలంటే అండి, మనం భగవంతుడి తరపున మనం ఒత్తులు వెలిగిస్తాం. ఒక్కొక్క కుందులో రెండేసి ఒత్తులు చొప్పున రెండు కుందులు పెట్టుకోండి, లేకపోతే ఒక కుందులో రెండు ఒత్తులు వేసుకోండి. వేసుకొని ఉగాది రోజున ఏ దేవుడికి అసలు మనం ప్రార్థన చేయాలన్న దానికి బేసిక్ స్టోరీ ఉంది మనకి ఉగాది రోజున. ఆ రోజున మనకి ఈ బ్రహ్మదేవుడు కొత్తగా సృష్టించాడనమాట ఈ మొత్తం సమస్త సృష్టిని కూడా. మరి మామూలుగా ప్రపంచమంతా కూడా మనకి బ్రహ్మాండమంతా కూడా ప్రళయం వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు వటపత్రసాయినిగా చిన్న పిల్లాడిగా అయిపోతాడు. శ్రీ మహావిష్ణువు వటపత్ర మర్రి ఆకు మీద చిన్న పిల్లాడిగా తేలుతూ ఉంటాడు. అటువంటి సమయంలో ఆయన ఇంకా జాగ్రత్త అవస్థలోనే ఉంటాడు. ఆయనకి ఏమని అనిపిస్తూ ఉంటుందంటే, నేను అనేకం అవ్వాలి, నేను ఈ సృష్టిని సృష్టించి మొత్తం అంతా నేనే ఉండాలి అని సృష్టి చేయాలి అని అనిపించింది. అప్పుడు ఆయన బొడ్డులో నుంచి ఒక కలవ పువ్వు వస్తుంది, విష్ణుమూర్తి యొక్క బొడ్డు నుంచి. అంటే మనం వటపత్ర సాయి అంటే కృష్ణుడు మర్రాకు మీద ఉన్నటువంటి బొమ్మ కాకుండా విష్ణుమూర్తి కూడా మనకి చక్కగా ఈ జాగ్రత్త అవస్థలో ఉండి పెద్దగా ఈ ఆదిశేషుడు పాన్పు పైన ఉంటాడనమాట, నీళ్లపైన తేలుతూ. అక్కడ ఆ యొక్క బ్రహ్మదేవుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైనా ఉన్నారా, నేనే అత్యంత శక్తివంతుణ్ణి, నేనే గొప్పవాణ్ణి, నేనే వివేకవంతుణ్ణి అని చెప్పి బ్రహ్మదేవుడు అరుస్తాడు. ఆ అరుపులు విని శ్రీ మహావిష్ణువు నవ్వుతాడు. ఉన్నాను, నీకంటే అధికమైనటువంటి వాడిని ఉన్నాను, నేను గొప్పవాడిని అని చెప్పి నా నామజపాన్ని నువ్వు భజించు అని అంటాడు. దేనికోసం చెప్పాడు అంటే బ్రహ్మదేవుడు అడుగుతాడనమాట, నేను ఈ సృష్టిని సాధించాలి, నేను ఈ సృష్టిని చేయాలి, కానీ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటే తన చేతుల్లో ఉన్నటువంటి వేదాలని బ్రహ్మదేవుడికి శ్రీ మహావిష్ణువు ఇస్తాడు. అందులో సృష్టిని ఎలా రచించాలి, సృష్టిని ఎలా చేయాలి, ఈ విధి విధానాలన్నీ కూడా అందులో వివరించబడి ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఆయన చక్కగా ఈ సృష్టి నిర్మాణం అనేటటువంటిది మొదలుపెట్టాడు. మరి ఆ తర్వాత వేదాలు, దాంట్లో ఉన్నటువంటి కర్తవ్యాలు ఇవన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. అందువలన మనము బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టి చేశాడు కాబట్టి బ్రహ్మదేవుడికి మనము పూజ చేయాల్సినటువంటి బాధ్యత మనకుంది. బ్రహ్మదేవుడికి దేవాలయాలు లేకపోవచ్చు, కానీ బ్రహ్మదేవుడు అత్యధికంగా ఎక్కువ మందికి వరాలు ఇచ్చినటువంటి దేవుడు అనమాట. కృతయుగం నుంచి మనం చూసుకుంటే మనం శివుడు ఎక్కువ వరాలు ఇచ్చాడని అనుకుంటాం, కానీ కృతయుగం నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే రాక్షసులంతా కూడా బ్రహ్మ కోసం కఠోరమైనటువంటి తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు వచ్చాడు, ఈ వరాలు ఇచ్చాడు అని చెప్పి ఇవ్వబడింది. కాబట్టి బ్రహ్మదేవుడు చాలా సులభ సాధ్యుడు అనమాట. అందువలన బ్రహ్మదేవుడికి ఆ రోజు మనం ఓం శ్రీ వాణి హిరణ్యగర్భాభ్యాం నమః అని చెప్పి ఆ సరస్వతి వల్లభుణ్ణి, సరస్వతి తల్లిని మనం పూజ చేసుకోవాలి. ఇకపోతే రెండవ కథ, ఈ ఉగాది రోజునే హిరణ్యాక్షుడు ఏం చేశాడంటే భూమిని చుట్టేసి తీసుకువెళ్ళి వేదాలు ఇవన్నిటిని కూడా దాచేస్తాడు. సముద్రంలో మనకి భూమిని చాపగా చుట్టి పట్టుకెళ్ళిపోతాడు. అప్పుడు వేదాలు లేకపోతే ధర్మం లేదు, ఏం చేయాలి, హోమాలు ఎలా చేయాలి, విధానాలు తెలియదు. మనం ఎలా ఈ సృష్టిని మనం బ్రతకడానికి కూడా ఒక విధానం ఉంది, అది ఏంటి తెలియకపోవడం వల్ల మనం ఏం చేస్తామంటే ఆ రోజున శ్రీ మహావిష్ణువు మరి వరాహావతారం ఎత్తి ఆ హిరణ్యాక్షుడితో కొన్ని వందల వేల సంవత్సరాలు యుద్ధం చేసి ఆ తర్వాత ఆ భూమిని తన కోరలతో పైకి తీసుకువచ్చి యథాస్థానంలో పెట్టాడు. ఆ పెట్టినటువంటి రోజు కూడా ఈ యొక్క ఉగాది.
అంటే ఈ సృష్టి నిర్మాణాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సృష్టిలో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు ఇలా మనకి ఎన్ని ఉన్నాయో నవగ్రహాలు, పాల పుంతలు ఉంటాయి. మిల్కీ వే మనకి 3 into 10 to the power of 11 Milky Ways మనకు ఉన్నాయన్నమాట. అంటే సెలెస్టియల్ బాడీస్ ఇవన్నీ కూడా డివైన్ బాడీస్. ఈ గ్రహాల నవగ్రహ కూటములు ఎలాగైతే మనకున్నాయో అలాంటి సూర్య కుటుంబాలు 3 కోట్ల పైగా ఉన్నాయి. అటువంటి 3 కోట్ల పైగా ఉన్నటువంటి సూర్య కుటుంబాలలో దగ్గరగా ఉన్నటువంటిది మనకి ఇది కాబట్టి మనం దానికి దగ్గరగా చేస్తాం. అప్పుడు భూమి చంద్రుడిని ఆకర్షిస్తుంది, సూర్యుడు భూమిని ఆకర్షిస్తాడు. ఏమాత్రం ఒకదాని ఆకర్షణ ఒకటి కనుక వికర్షించినట్లయితే సృష్టి పడిపోతుంది, బ్యాలెన్స్ తప్పి నాశనం అయిపోతుంది. ఏ విధంగా అయితే దొమ్మర వాళ్ళు చూడండి ఆట అంటారు, దొమ్మరాట అంటారు, ఒక తాడు మీద చిన్న పిల్ల ఎక్కి నడుస్తూ ఉంటుంది, కర్ర పట్టుకుని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ నడుస్తుంది, ఏమాత్రం కొంచెం బ్యాలెన్స్ తప్పి పైన కింద పడిపోద్ది. ఆ విధంగా ఈ భూమి ఈ యొక్క అలైన్మెంట్లో ఆ వరుసలో ఉంది కాబట్టి దాన్ని ఏం చేశాడంటే హిరణ్యాక్షుడు తీసేసాడు, దాని నుంచి తీసేసి డిస్ప్లేస్ చేశాడు, వేరే చోటకు పెట్టేశాడు. అప్పుడు ఈ సృష్టి బ్యాలెన్స్ తప్పి నాశనం అయిపోద్ది. కాబట్టి శ్రీ మహావిష్ణువు అతను అందుకు చంపాల్సి వచ్చింది. చంపి ఏం చేశాడు, మళ్ళీ తీసుకొచ్చి ఆ యొక్క భూమిని తీసుకొచ్చి యథాస్థానంలో పెట్టాడంటే రిప్లేస్ చేశాడు. ప్లేస్ చేయడం వల్ల సృష్టి ముందుకు కొనసాగుతుంది. కాబట్టి ఈ రోజున లక్ష్మీనారాయణలు కూడా చేయాలి, ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః అని. ఆ తర్వాత మనం ఏం చేయాలండి అంటే చక్కగా మనకి జీవితం అన్న తర్వాత అన్ని సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, చేదు అనుభవాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అనుభవించాలి అని చెప్పడం కోసం ఈ ఉగాది పండగ వచ్చింది. ఆ రోజున ఉగాది పచ్చడి రూపకల్పన చేయబడింది. రాయలసీమ ప్రాంతంలో కొంతమంది కేవలం ఉప్పు, ఈ యొక్క వేప ఆకు, వేప పువ్వుని, వేప బెల్లాన్ని తింటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో వేప ఆకుని నములుతారు. ఇదే ఉగాది పచ్చడి వాళ్ళకి. మరి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో చక్కగా మనం ఈ యొక్క ఏం చేస్తాం, చింతపండు రసాన్ని తీసుకుంటాం, మామిడికాయలు మొక్కలను చేస్తాం, ఈ యొక్క వేప పువ్వుని వేస్తాం. కొంతమంది చిక్కగా చేసుకుంటారు, కొంతమంది పలచగా చేసుకుంటారు. అందులో చెరుకు రసాన్ని వేస్తాం, అరటిపండు ఒకదాన్ని వేస్తాం. ఆ తర్వాత వేప చేదు కోసము, ఆ తర్వాత ద్రాక్ష పళ్ళు వేస్తాం, శనగపప్పు వేపిన శనగపప్పు వేస్తాము. ఆ విధంగా మనకి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు రుచికరమైనటువంటి దానికోసం. కారం వేస్తాము, ఉప్పు వేస్తాము. అంటే కారము, ఉప్పు, తీపి, చేదు, వగరు, ఇలాగా షడ్రుచులు, అన్ని రుచులు కూడా మనము ఆ రోజు ఆ పచ్చడి తయారు చేసుకుని మనం తినాలి. దేవుడికి నివేదన చేసి మనం తినాలి. దీనికి కారణం ఏంటంటే ఈ సంవత్సరంలో నీ జీవితంలో వచ్చేటటువంటి ఈ యొక్క పులుపు, తర్వాత వగరు పొగరు ఇవన్నీ కూడా నువ్వు అనుభవించాలి నాయన, కష్టాలు సుఖాలు అని చెప్పడమే ఈ ఉగాది యొక్క ఆంతర్యం అన్నమాట. ఆ రోజున మనము పాయసాన్న ప్రియా త్వష్ట పశులోక భయంకరి అన్నారు. పాయసాన్నం వండి భగవంతుడికి నివేదన చేయండి. స్నిగ్ధౌదన ప్రియ అన్నారు. ఆ యొక్క నైవేద్యంలో చక్కగా కొంచెం ఆవు నెయ్యను వేసి మనం స్వామివారికి మనం నివేదన చేసి, ఆ అమ్మవారికి నివేదన చేసి మనం ఆ రోజంతా కూడా ఒంటిపూట భోజనం హాయిగా బంధుమిత్రులు అందరూ వస్తారు. మరి ఆ రోజున కేవలం మందు పార్టీలు పెట్టుకొని మా వృధాగా మనం దెబ్బలాటలు ఇవన్నీ అన్నెసరీ డిస్కషన్స్ పెట్టుకోకుండా ఆ రోజున అందరూ కలిసి దేవాలయాలకు వెళ్తారు. ఇంట్లో మాత్రం పూజ కనీసం ఒక 20 నిమిషాలైనా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేవాలయాలకు మామూలుగా వెళతాం మనము, అది రష్గా ఉంటాయి దేవాలయాలు, అయినా పర్వాలేదు. ఇంట్లో మాత్రం పూజ ఉద్ధరే తుద్ధరాత్మన, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, అది పూజ ద్వారానే ఉద్ధరింపబడతావు. ఆధ్యాత్మిక సంపద రావాలి అంటే నువ్వు కొంచెంసేపు కూర్చొని ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలా, నీలో నువ్వు తలుచుకుంటూ నువ్వు భగవంతునిలో లీనమవ్వాలా. అలా కాకుండా కేవలం గుడికెళ్ళి తిరిగి వస్తే నీకు అవ్వదనమాట. ఈ విధంగా మనం ఆ నైవేద్యం చేసి ధూపాలు వెలిగించి దీపాలు వెలిగించాము, నైవేద్యం పెట్టి ఉగాది లక్ష్మిని ఆ రోజున మనము చక్కగా అమ్మవారికి ఓం ప్రకృతి నమః వికృతి నమః అని చెప్పేసి చక్కగా కుంకుమార్చన మనం చేసుకోవడం ద్వారా ఈ ఉగాది పండుగను అత్యద్భుతంగా మనం సెలబ్రేట్ చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఈ రోజున మనందరం కూడా ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయాలి. ప్రతి దేవాలయంలో కూడా మనకి పంచాంగ శ్రవణం అనేటటువంటిది సాయంత్రాల్లో జరుగుతాయి. అలాగే రవీంద్ర భారతిలో, మరి అలాగే తెలుగుదేశం పార్టీ కేసీఆర్ గారి భవన్లో, ఇలా రకరకాల ఎవరు కాంగ్రెస్ పార్టీ భవన్, కాంగ్రెస్ భవన్, ఇలాగా అన్ని చోట్ల కూడా మనకి ఈ పంచాంగ శ్రవణం అనేటటువంటిది పెట్టారు. ఇప్పుడు ఈ మధ్యన కొంచెం డెవలప్ అయ్యి మనకి గేటెడ్ కమ్యూనిటీస్ అపార్ట్మెంట్స్లో కూడా పెట్టుకునేటటువంటి కల్చర్ అనేటటువంటిది ఇంకా ప్రారంభం కాలేదు. మన మీడియాతోనే అది కూడా ప్రారంభం అవ్వాలని మనం కోరుకుంటున్నాం. ఆ విధంగా మీరంతా కూడా మీ ఇళ్లల్లోనే ఆ పంచాంగ శ్రవణం ఆ రోజున నవగ్రహాల నవనాయకుల ఫలితాలు, వాటి యొక్క ఆదాయ వ్యయాలు, పంచాంగ శ్రవణము, rasi phalalu ఆ రోజున మీకు యూట్యూబ్లో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆ రోజున మనం మీరంతా కూడా చూసుకొని ఈ యొక్క పంచాంగ శ్రవణం అనేటటువంటిది మన సంస్కృతిలో ఒక భాగం. సాంప్రదాయబద్ధమైనటువంటి పంచ కండు చొక్కా అవన్నీ కూడా తెల్ల బట్టలు వేసుకోవడం అనేటటువంటిది మన తెలుగు సాంప్రదాయం అది. కాబట్టి ఈ విధంగా సాంప్రదాయాన్ని, ఆచార వ్యవహారాలని మీరు మీ ముందు తరాల వారికి అందించాలి. కాబట్టి పండగ విధిగా మీరు జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మీరు ఈ మీ పిల్లలు ఈ ఉగాది పండగ ఉంది అనేటటువంటి విషయాన్నే మర్చిపోతారు. కాబట్టి థానా సభల్లో, అమెరికాలో, అక్కడ ఇక్కడ కూడా అన్ని దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఈ పండగని రంగ రంగ వైభవంగా చేసుకుంటారనమాట. కాబట్టి ఈ ఉగాది పండుగ మనకి సుఖశాంతుల్ని, సంతోషాన్ని అన్నిటిని తీసుకొచ్చి ఈ క్రోధినామ సంవత్సరం మీకు సకల సంపదల్ని ప్రసాదించి మా ఏ కష్టాలు లేకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఈ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రోధినామ సంవత్సరంలో ఎక్కువ కోపాలు తాపాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క మనకి కలిపురుషుడు ఎక్కువగా ప్రవేశించేటటువంటి సంవత్సరం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం. ఇక అందువలన ఆయన కలి ఎక్కడ ఉంటాడంటే ఇంట్లో ఎప్పుడు కోపాలు ఎక్కడ ఎవరి దగ్గర అయితే ఉంటాయో, గొడవలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో అటువంటి వాళ్ళలో నేను దూరతాను అని చెప్పి చెప్పబడి ఉందన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మనకి అందరూ కూడా గొడవలు పెట్టుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. శాంతంతో భగవతారాధనతో భగవత్ నామ జపంతో ఓం నమో నారాయణాయ నమః, ఓం బ్రహ్మదేవాయ నమః, మీకు ఇష్టం వచ్చింది ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని జపించుకొని ఆనందంగా ఈ రోజున మీ బంధుమిత్రులందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోండి. శుభమస్తు.